అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సెప్టెంబర్ పదహారవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ, నిన్నటి దినం వరకు అంటే మొన్న నిన్న మనం చూసినటువంటి విషయాలు, అక్కడ నవీన స్వభావము కలిగి ఉండటానికి మన జీవితాల్లో అక్కడ కొన్ని సూత్రాలను చూస్తూ నాలుగు విషయాలను మనము చూసి ఉంటా ఉన్నాం. అక్కడ మనం చూసినటువంటి విషయాలను గనక మనం ఒకసారి ఆలోచించినట్లయితే, మొదటి విషయం అబద్ధం ఆడకూడదు అనేటటువంటి విషయాన్ని మనం చూసి ఉంటా ఉన్నాం. రెండవది కోపపడకూడదు అనేటటువంటి విషయాన్ని మనం చూసి ఉంటా ఉన్నాం. అట్లాగే మూడవది దొంగిలవద్దు అనేటటువంటి విషయాన్ని మనము చూసి ఉంటా ఉన్నాం. అట్లాగే నాలుగవ విషయము ఆ ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగేటటువంటి మాటలే పలకాలి కానీ దుర్భాషలు ఆడవద్దు అనేటటువంటి విషయాన్ని మనం చూసి ఉంటాం. అయితే ఈరోజు చివరిగా మనం చూసేటటువంటి విషయము, ఈ ఈరోజు ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలను మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ స్పష్టంగా మనం గమనించినట్లయితే ఈరోజు చూచేటటువంటి చివరి ఐదవ సూత్రము గనక మనం ఆలోచించినట్లయితే, మానవుని యొక్క సహజమైనటువంటి స్వభావము ఏదైతే ఆ అంతరంగంలో ఇమిడి ఉంటుందో అట్టి దాని నుండి అతీంద్రియమైనటువంటి దేవుని యొక్క ఆ దేవుడిచ్చేటటువంటి ఆ స్వభావములోనికి మారగలిగేటటువంటి స్థితిని ఇక్కడ మనము గుర్తించగలగాలి. ఈ విషయాన్ని ఆలోచించినట్లయితే సహజమైనటువంటి మానవ స్వభావం ఏమిటి, సూపర్ న్యాచురల్ దేవుని యొక్క వర్చ్యూస్ లేక అతీంద్రియమైనటువంటి దేవుని యొక్క విషయాలు, ఆ స్వభావం ఏమిటి అనేటటువంటి విషయాన్ని ఈరోజు మనం గమనించినట్లయితే ఇరవై తొమ్మిదో వచనం, ముప్పై ఒకటో వచనం, ముప్పై రెండో వచనంలో అది క్లియర్గా చూపిస్తున్నటువంటి విషయం. ఒకసారి ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక నాలుగు ముప్పై ఒకటి ముప్పై రెండు మనం చదువుకున్నట్లయితే, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఈ విషయాలను మనం ఇక్కడ గుర్తించాలి. చెప్పబడుతున్నటువంటి మాట. అందుకనే నేను ఇక్కడ చెప్పేటటువంటి సమయంలో సహజమైనటువంటి మానవ స్వభావము అంటా ఉన్నాను. ఏమిటండి ఆ సహజమైన మానవ స్వభావము? ఇక్కడ చూపబెడుతున్న చూపెట్టబడుతున్నటువంటి విషయాలు ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించండి.
వీటి గురించి ఒక్కొక్కటి మాట్లాడుకోవాల్సి వస్తే ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క గంట ప్రసంగము చేసేటటువంటి లోతైన అర్థాలు ఇచ్చేటటువంటి మాటలు. ఇక్కడ స్పష్టంగా గ్రహించాల్సినటువంటి విషయము, ఇవి మానవునికి సహజముగా మనం ఒకవేళ ఆలోచించినట్లయితే సామెతల్లో ప్రస్తావించబడుతున్నటువంటి ఒక మాట మనం జ్ఞా జ్ఞాపకం చేసుకున్నట్లయితే, బాలునిలో మూఢత్వము స్వాభావికముగా ఉంటుందంట. మానవునిలో ఇటువంటి పాపపు నైజము స్వాభావికముగా, బై నేచర్ it exist. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు అనేటటువంటి మాట ఇక్కడ మనం గమనిస్తే, అందరూ అనేటటువంటి మాటలో ఇక్కడ పాపము చేసేటటువంటి అంటే ఈ లోకపరంగా నీతి లేకుండా జీవించేటటువంటి వారు ఉంటారు, నీతి కలిగి జీవించేటటువంటి వారు కూడా అక్కడ మనం గుర్తించాల్సినటువంటి సత్యము ఆ లిస్టులో అందరూ అనేటటువంటి ఆ లిస్టులో రావడం మనం గుర్తించగలగాలి. కాబట్టి ఇక్కడ గ్రహించాల్సినటువంటి సత్యము, మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఈనాడు ఇటువంటి పాపములకు మనం ఆలోచించినట్లయితే ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సమస్తమైన దుష్టత్వము, ఇవి కలిగి ఉండడానికి ప్రాముఖ్యమైనటువంటి కారణము ఏది అనేది కనుక ఇక్కడ ఆలోచిస్తే, the very comparison we do, ఏదైతే ఇతరులతో పోల్చుకోవడము మనము చేస్తూ ఉంటామో ఆ పోలిక, ఆ పోల్చుకోవడమే ఇటువంటి సమస్తమైనటువంటి పాపములకు కారణమైపోతూ ఉంటుంది. ఆలోచించండి, మొదటి హత్య ఏదైతే చేయబడిందో, కయీను తమ తన తమ్ముడైనటువంటి హేబేలు మీద పడి చంపివేసి ఉంటా ఉన్నాడో ఆ ఉదంతాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే అక్కడ జరిగినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మొదటి విషయం, కయీను తన యొక్క అర్పణను తన తమ్మునితో పోల్చుకొని ఉంటా ఉన్నాడు. అక్కడ కాదా ఈ అసూయ మొదలైంది? ఈనాడు in everything we try to compare with others. ఈ విషయాన్ని అసలు మనం పూర్తిగా మానివేయాలి. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి సత్యం ఏంటనంటే, దేవుడు ఎవరి ఎవరికి ఎవరికి ఎంత ఇవ్వాలి అనేది he knows very well. ఆ విషయాన్ని గుర్తించాలి. అంటే నువ్వు ఇతరులతో కంపేర్ చేసుకోవడానికి ఇష్టపడతా ఉన్నావనంటే you are degrading the God himself.
స్పష్టంగా ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయము అంటే నీకు ఏమి ఇవ్వాలో, ఏమి ఇవ్వద్దో, ఎంత ఇవ్వాలో దేవునికి తెలియదన్నట్టు నీవు మాట్లాడుతున్నట్టే. ఆలోచించాల్సినటువంటి విషయం. ఇక్కడ నీ సామర్థ్యము చొప్పున నీకు ఎంత దేవుడు అనుగ్రహించాలో ఇంకా గుర్తించాల్సి, ఏ సమయంలో నీకు ఇవ్వాలో. నీవు ఇతరులతో కంపేర్ చేసుకుంటున్నావనంటే దేవుడు నాకు ఇవ్వట్లేదు, లేకపోతే దేవుడు నా జీవితంలో ఇది కొదుగా చేశాడని నీవు కంప్లైంట్ చేస్తున్నట్లే. దేవునికి తెలియదా అది నీకు ఇయ్యాలో లేదో? నేటి దినాన్ని ఆలోచించండి. ఇతరులకు ఏదైనా మంచిగా ఉందంటే చాలు, ఇంకా ఇతరులకు ఏదైనా ఆ మంచి ఇల్లు, లేకపోతే కారు, లేకపోతే మంచి నగలు, వస్త్రాలు ఉంటే ఇంకా అప్పటి నుంచి ఏమి స్టార్ట్ అవుతుందండి? వారి మీద ద్వేషము, కోపము, క్రోధము, ఇంకా దూషణ మాటల పని. నీకేమొచ్చింది, నీకు అన్నీ బాగున్నాయి కాబట్టి నువ్వు అట్లాగే ఉంటావు, అట్లాగే మాట్లాడుతున్నావు. కాదు, కాదు, కాదు. నెవర్ కంపేర్, ఎప్పుడూ పోల్చుకోకండి. ఈనాడు దానికి బదులు మనం కలిగి ఉండవలసినటువంటి ఆ భావము మన హృదయాల్లో ఏమిటి అనేది గనక గ్రహిస్తే ఒకసారి వెనకకి తిరిగి మన జీవితాలను పరీక్షించుకుందామా? ఒకానొకప్పుడు ఏ స్థితిలో నీవు ఉంటా ఉన్నావో. చాలామంది సర్వసాధారణంగా చెప్పేటటువంటి మాట ఏదైనా ఉందండి అంటే, మాకొచ్చేటటువంటి జీతము సరిపోవట్లేదండి. ఎంత వచ్చినా సరిపోదండి. ఈవెన్ ఒక పదివేల జీతగాడిని అడిగినా అదే మాట చెప్తాడు. నెలకి రెండు లక్షలు సంపాదిస్తున్నటువంటి జీతగాడిని అడిగినా అదే మాట చెప్పడం మనం చూడడం. ఎందుకు ఈ వ్యత్యాసం? ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటనంటే, నీవు ఇతరులతో పోల్చుకునేటటువంటి క్రమములో నిన్ను నీవు తక్కువ చేసుకోవడం, లేకపోతే దేవుడు నీకు ఇది ఇయ్యలేదనేటటువంటి ఆ లోటును నీవు కలిగి ఉండడముకు బదులు ఇక్కడ స్పష్టంగా గ్రహించాల్సినటువంటి సత్యము, నీకు కలిగి ఉన్న దానితో తృప్తిపడి బ్రతకడం నేర్చుకోవాలి. అందుకని అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాస్తున్నట్టు రాస్తూ ఇస్తున్నటువంటి గొప్ప నిర్వచనం, అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక చూచినట్లయితే, సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను అని అంటాడు. అన్ని పరిస్థితులు పౌలు అక్కడ ఎదుర్కొంటున్నట్లుగా చెప్తా ఉన్నాడు. ఆకలి కొని ఉండుటకు తెలుసు, కడుపు నిండి ఉండుటకు తెలుసు, సంపన్న స్థితిలో బ్రతకడము తెలుసు, దీన స్థితిలో ఉండడము తెలుసు. ఇవన్నీ మనకు కనువిప్పు కాదా అనంటే ఇక్కడ స్పష్టంగా మనకు నేర్పబడుతున్నటువంటి ఒక గొప్ప సత్యము, be content, have that contentment in your life with whatever you have.
ఈనాడు దేవుని యందు ఆ సంతృప్తికరమైనటువంటి జీవితము నీకు కలిగి ఉన్న దానితో నీవు జీవించు. ఆ స్పృహ, ఆ ఆలోచన నీవు కలిగి ఉంటావు. When you don't have that, ఈ సంతృప్తి అనేది నీ జీవితంలో లేకపోతే నీవు ఇతరులతో పోల్చుకోవడం ప్రారంభిస్తావు. ఆ పోలిక ఎక్కడికి దారి తీస్తుందంటే ఇట్టి విషయాలకు. వారి మీద కోపం వస్తుంది, ద్వేషం వస్తుంది, క్రోధము కలిగి ఉంటావు, అల్లరి చేస్తూ ఉంటావు, దూషణ మాటలు పలుకుతూ ఉంటావు, దుష్టత్వమును జరిగిస్తూ ఉంటావు. ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం, we should cut down that roots. ఆ యొక్క వేరులతో పాటు మనం కలిగి ఉంటున్నటువంటి ఇట్టి సహజమైనటువంటి మానవ స్వభావాన్ని ఈనాడు ఏం చేయాలా? మనం కట్ డౌన్ చేసుకోవాలి. ఆలోచించండి, ఎప్పుడైతే దేవుడు నీకు కలిగి ఉన్న వాటితో, అంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి వాటితో నీవు సంతృప్తి పొంది ఉండటం నేర్చుకుని ఉంటావో, we will definitely overcome all this natural sins. మానవ సహజమైనటువంటి ఇట్టి పాపములన్నిటి కూడా మనం అధిగమించగలుగుతాము. Do you have that contentment in your life? ఆ యొక్క సంతృప్తి నీ జీవితంలో నీవు కలిగి ఉంటా ఉన్నావా? ఇటువంటి వాటిని కలిగి ఉంటూ the super natural virtues అంటే అతీంద్రియమైనటువంటి విషయాలను జరిగించమంటా ఉన్నాడు. ఆలోచించండి, నీ తోటి సహోదరుడు నీ ఎడల ఏదైనా తప్పు చేస్తే immediately our mind should run towards God. ఈనాడు మనమేమి చేస్తామండి? మన ముఖాలను తిప్పుకోవడమో లేదా వారిని క్షమించినటువంటి స్థితిలో, అంటే మనమే దేవుళ్ళుగా మనం అక్కడ చలామణి అవుతా ఉంటాం. ఆలోచించండి, ఒకానొక సమయంలో పాపపు స్థితిలో ఉంటున్నటువంటి నిన్ను దేవుడు కరుణించలేదా? క్షమించలేదా? ఆలోచించండి. ఇక్కడ అందుకని ఇరవై రెండో ముప్పై రెండో వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకనినొకడు క్షమించుడి. ఎంత చక్కని మాట ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం, if you don't have that forgiving spirit, అందుకని అక్కడ స్పష్టంగా మీరు ఒకరినొకరు క్షమించకపోతే మీ పరలోకపు తండ్రియో మీ పాపములను, ఆ పరలోక ప్రార్థనలో మనం చూడలేమా మాట?
ఆలోచించండి, ఒకానొకప్పుడు పాపము స్థితిలో ఉంటూ ఈ లోకపరంగా జీవిస్తూ ఎన్నో పాపములను జరిగిస్తూ జీవిస్తున్నటువంటి మనలను ఒకవేళ ఈరోజు గమనిస్తే, నేను చేసినటువంటి పాపాలు లేకపోతే నేను ఇతరులను ఇబ్బంది పెట్టినటువంటి విషయాల్లో ఆలోచిస్తే, never I will be forgiven with anyone. ఎవరి చేత కూడా నేను ఎప్పటికీ కూడా క్షమించబడలే. But still my loving Jesus has forgiven me. నా యొక్క ప్రియమైనటువంటి యేసయ్య ఈనాడు నా జీవితంలో అట్టి క్షమాపణను నా జీవితంలో అనుగ్రహించాడు. ఈ మాట మన గుండెల్లో గుచ్చుకోవాలండి. ఒకవేళ ఆనాడు దేవుడు మన పాపములను క్షమించకుండా ఉంటే ఈరోజు ఈ స్థితిలో, రక్షించబడినటువంటి స్థితిలో నీవు ఉండేటటువంటి వాడవా, ఉండేటటువంటి దానవా నువ్వు జ్ఞాపకం చేసుకో. ఈనాడు దేవుడు ప్రశ్నిస్తున్నటువంటి విషయము, why don't you extend that same forgiving spirit to your neighbour? నీ తోటి వారికి అటువంటి క్షమించేటటువంటి క్షమాహృదయము కలిగినటువంటి స్వభావమును, this is compulsorily supernatural virtue అండి. ఎవరైనా కూడా ఇతరుల ఎడల మనం చేసేటటువంటి పాపమును వారు తిరిగి ఎక్స్పెక్ట్ చేసేది కోపపడతారో లేకపోతే వారు ఇక ఎప్పటికీ నాతో మాట్లాడరు అనేదే వారు ఎక్స్పెక్ట్ చేస్తారు. But when you exhibit this supernatural virtue, ఈ యొక్క అతీంద్రియమైనటువంటి ఆ స్వభావాన్ని నీవు క్షమించేటటువంటి హృదయాన్ని నువ్వు ఎప్పుడైతే ఎగ్జిబిట్ చేస్తావో, మీరు ఆలోచించండి, యాకోబు ఏశావులు ఇరువురి జీవితాలను అక్కడ ఒక ఎడబాటు వచ్చిన తర్వాత యాకోబు తన అన్న అయినటువంటి తన మామ అయినటువంటి లాబాను ఇంటి నుండి ఆయన తిరిగి తన అన్న యొద్దకు వచ్చేటటువంటి క్రమములో ఆయన ఎంత భయపడతాడో, కానీ ఏశావు ఎప్పుడైతే క్షమించాడో ఆ క్షమా హృదయాన్ని తన యొక్క తమ్ముడైనటువంటి యాకోబు ఎడల చూపించాడో, ఎంతటి చక్కని ఈవెంట్ అనంటే లిటరల్లీ యాకోబుకు ఇంకా ఏమి మాటలు లేవండి అక్కడ మాట్లాడడానికి. That is the supernatural thing. ఈనాడు ఇటువంటి అతీంద్రియమైనటువంటి మన జీవితాల్లో ఇతరులను క్షమించే స్వభావం మనకుంటే, చాలామంది ఏమనుకుంటారనంటే ఇంకా నేను చేసిన పాపం బట్టి ఇంకా వాడు నాతో ఎప్పుడు మాట్లాడడు, ఇంకా క్షమించలేడు. కానీ why don't you exhibit that supernatural virtue? ఈ యొక్క అతీంద్రియమైనటువంటి క్షమించే స్వభావమును ఎందుకు కలిగి ఉండకూడదు? ఈరోజు ప్రశ్న వేసుకుందామా, ఇటువంటి క్షమించే హృదయము నీ యొద్ద ఉందా? ఆలోచించాలి. మన మనస్సు ఎక్కడికి పరిగెత్తాలి? ఒకానొక సమయంలో నన్ను క్షమించలేదా దేవుడు?
ఈనాడు నువ్వు క్షమించలేకపోతే ఈ నవీన స్వభావము ధరించుకున్నావు అనేటటువంటి ఆ నీతి సూత్రము, లేకపోతే ఈ నవీన స్వభావము నీకు లేనట్లే. ఇటువంటి క్షమ అందుకనే అంటా ఉన్నాడు, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై. దేవుడు ఎట్లయితే క్రీస్తునందు మనల్ని క్షమించాడో మీరు ఒకరినొకరు క్షమించుడి. Do you have that forgiving spirit? ప్రార్థన చేసుకుందామా? దీనికి ఎవరం అతీతులం కాదు. Let us all confess our sin before God. ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపగల దేవ, అయ్యా, ఈనాడు మా గుండెల్లో గుచ్చుకుని ప్రశ్నిస్తున్నటువంటి విషయం, క్షమాహృదయం మేము కలిగి ఉంటా ఉన్నాం. ఇతరులతో పోల్చుకుంటూ ఇటువంటి ద్వేషాలకు, క్రోధాలకు, కోపములకు, అయ్యా సమస్తమైన దుష్టత్వాలకు మేము వెళ్ళిపోతా ఉన్నామేమో. అయ్యా, ఈ వేర్ల నుండి దాన్ని కట్ డౌన్ చేసుకోండి. మాకు మీరిచ్చినటువంటి వాటితో సంతృప్తి కలిగి ఉండడము నేర్చుకునడానికి మా జీవితాల్లో మీరు కార్యం చేస్తారు. ఇటు విషయాలను ఆలోచిస్తూ ఉన్నప్పుడు అయ్యా మీరు స్పష్టంగా ఇక్కడ మా జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయం, మమ్మలను అయా పాయింట్అవుట్ చేస్తున్నటువంటి క్షమాహృదయము మీకుంటుందా అని మీరు అడుగుతా ఉన్నారు. అయ్యా let us all, అయ్యా ఈనాడు మేమందరము నీ పాదాల చెంతకు వస్తాం. అయ్యా మాకు తండ్రి ఒకవేళ ఇప్పటి వరకు ఇటువంటి క్షమించే హృదయము లేకపోతే ఇక నుండి మేము అట్టి క్షమాహృదయము కలిగి ఉండటానికి మీ కృపలో భద్రపరచు. ఇట్టిది మా జీవితాల్లో తరచుగా తండ్రి దేవా, అయ్యా ఎప్పటి వరకు క్షమించు, ఏడు మార్ల మట్టుకు కాదు, డెబ్బది ఏడు మార్ల మట్టుకైనా అయ్యా క్షమించేటటువంటి స్వభావం మాకు కలిగి ఉండాలని మీరు జ్ఞాపకం. ఇట్టిది మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు తండ్రి అయ్యా వీక మేము మా జీవితాల్లో ఇది మా జీవితకాలం మట్టుకు దీన్ని కంటిన్యూ చేయడానికి క్షమాహృదయము, అయ్యా మేము ఎప్పుడు క్షమించలేనటువంటి మనస్సు కలిగి ఉంటామో మీరు మా ఎడల ఎట్టి క్షమాహృదయాన్ని అయ్యా మా ఎడల మా పాపం నేను ఎట్లా క్షమించ అది మాకు మనస్సును తట్టడానికి మా హృదయమునకు తాకడానికి మీరు జ్ఞాపకం చేయండి. అయ్యా ఇటు మేము జ్ఞాపకం చేస్తున్నప్పుడు తండ్రి అయ్యా ఇంకా మేము we have no option, we should forgive our neighbours. ఇతరులను మేము క్షమించేటటువంటి స్వభావం కలిగి ఉండవలసిందే. ఇట్టి విషయముల పట్ల స్పృహ కలిగి ముందుకు కొనసాగటానికి మీ కృపలో భద్రపరచుకోండి. యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.